Hi friends, welcome to Honey Cherry blogs. Friends, మా అబ్బాయి పెళ్ళంతా చూశారు కదా, ఫస్ట్ నుంచి మొత్తం వీడియోస్ అయితే షార్ట్స్ కింద పెట్టాను. వీడియోస్ చేయడం అయితే అవ్వలేదన్నమాట. ఈరోజు 16 రోజుల పండగ ఇది, అవి కూడా చాలా రోజులు అయ్యింది. నేను కొంచెం బిజీ ఉండడం వలన ఈ వీడియో పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాను. అందరూ అన్ని వీడియోస్ పెట్టారు, 16 రోజుల పండగ అవ్వలేదా అక్క అని అడిగారు, అందుకని చెప్పి వీడియో పెడుతున్నా అన్నమాట. అయ్యింది చాలా బాగా నీట్, చక్కగా 16 రోజుల పండగ అయితే చేశామన్నమాట. పొద్దున్నే ఆ అమ్మాయితో దీపారాధన చేయించి పొంగల్ చేయించి అందరూ ముత్తైదులు అందరూ కూర్చొని ఇట్లా మంగళసూత్రం అయితే గుచ్చామన్నమాట. చాలా చక్కగా జరిగింది. సో ఫ్రెండ్స్, మా పెళ్ళి వీడియోలన్నీ చూసి మాకు లైక్ చేసి అసలు అనుకోని విధంగా వీడియోస్ అయితే అంత బాగా వెళ్ళినాయి అన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ ఇంట్లో పెళ్ళి బాగా చేసావని అయితే అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. Thank you, thank you very much మీ అభిమానానికి. సో ఫ్రెండ్స్, ఇలాగే మీ ఆదరాభిమానాలు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కూడా అట్లాగే మీ దాకా చేరాలని అందరూ అడిగారు కూడా, 16 రోజుల పండుగ అవ్వలేదు అక్క మీరు చెయ్యరా అనేసి. చేసామమ్మా, నేనే పెట్టడం అవ్వలేదు.
ఇటు ఇటు.
మహి నువ్వు కూడా ఇటు తిరుగు.
ఇటే ఉండాలి నువ్వు అన్న.
వీడియో కోసం.
అలా కాదుగా. అక్షంతలు నువ్వు అక్షంతలు వేస్తే కాళ్ళు మొక్కాలి.
అక్షింతలు. తీసుకో నువ్వు. మహి నువ్వు వేయించుకో.
మహి కాళ్ళు మొక్కు.
ఓకేనా?
అది దండం పెట్టు.
నువ్వు చల్లగా ఉండు, నన్ను చల్లగా ఉంచు.
మా ఆయన.
సుఖపడు, నన్ను సుఖపెట్టు అని చెప్పాను.